కావేరి బస్సు ప్రమాదంలో Shivshankar మృతి చెందడం దురదృష్టకరమని ప్రజానగర్ colony వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. Shivshankar అందరితో కలిసిమెలిసి ఉండేవాడని, ఇలా ప్రమాదంలో చనిపోవడం బాధాకరమని అన్నారు. బైక్ ఢీ కొట్టడం వల్లే ప్రమాదం జరిగిందని అందరూ అనడంలో సత్యం లేదని, బైక్ ఢీ కొట్టిన తర్వాత బండి మాత్రం రోడ్డుపై పడిన నేపథ్యంలో ఆ బస్సు బైక్ పై నడపడం వల్లనే ప్రమాదం జరిగిందని colony వాసులు అంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
సమీపంలో నిన్న బస్సు ప్రమాదం జరిగింది. ఫైర్ జరగడం వల్ల కూడా దాదాపుగా 19 మంది మృతి చెందారు. అయితే ఒక బైక్ను ఢీకొట్టడం వల్ల కూడా ఆ బైక్లో ప్రయాణిస్తున్నటువంటి Shivshankar అనే అబ్బాయి కూడా మృతి చెందాడు. పూర్తి స్థాయిలో ప్రస్తుతం అతను ప్రజానగర్కి చెందినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం ప్రజానగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న ఒక బస్సు ప్రమాదం మీరు చూసింటారు, చాలా మంది చనిపోయారు. శివశంకరే కారణమని అంటున్నారు. ఎలా ఉండేవాడు మీతో ఆ అబ్బాయి?
భయపరంగా అయితే గుడ్ సార్. ఆ పిల్లలు అంత బ్యాడ్ క్యారెక్టర్ అయితే కాదు. కొట్లాటల పరంగా కానీ అటువంటి దానిలో ఇన్వాల్వ్మెంట్ అంటూ ఏం లేదు. ఆ పిల్లోడు వచ్చేసి మన రీసెంట్గా వినాయక చవితి జరిగినప్పుడు కూడా సందాలు తిరిగి సందాలు వసూలు చేసి దేవుని కార్యక్రమం ఏ అల్లరి లేకుండా ఏం లేకుండా కూడా ప్రశాంతంగానే జరిపినారు. కాకపోతే ఒకటి ఆ పిల్లోంది తప్పు అంటున్నారు, కానీ ఆ పిల్లోంది ఏ రకంగా తప్పు అవుతుంది? ఇప్పుడు బైకు ఒక బైకే మనం మామూలు దారిలో బస్సులో కానీ ఆటోలో కానీ పోతున్నాం అంటే చిన్న కుక్కపుల్ల లెక్క అడ్డం వస్తే కూడా దాన్ని తప్పేయడానికి ప్రయత్నం చేస్తాం, చిన్న రాయి ఉంటే కూడా తప్పేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాంటిది ఒక బైక్ మీద ఒక బస్సు ఎక్కిపోయి 30 అడుగుల దూరం ప్రయాణం ట్రావెల్ చేసిందంటే ఆ ర్యాపిడ్ వల్లనే అది పేలింది. కానీ అంతకు తప్పితే దానికైతే మాత్రం నా ఎస్టిమేషన్ ప్రకారం ఆ పిల్లోడు ఒకవేళ తాకింటే తాకిండొచ్చు, ఆ పిల్లోని సావుకు ఆ పిల్లోడు కారణం కావచ్చేమో. కానీ ఆ బస్సు ప్రమాదం జరగడానికి కారణం అయితే మాత్రం 100% ఆ పిల్లోడు అయితే కాదు. ఎందుకంటే ఆ బస్సు తాకిన మరుక్షణమే బస్సు కానీ డ్రైవర్ అప్రమత్తం అయి బస్సు ఆపింటే ఒక 5 అడుగుల దూరంలో 6 అడుగుల దూరంలో ఆగిపోతుండే. కాకపోతే దీనిలో రియల్గా చెప్పాలంటే ఆ బస్సు డ్రైవరు ఆ పిల్లోని యాక్సిడెంట్ చేయడం వల్ల ఆ కేసు ఏడ మీన పడుతుందో అనే ఉద్దేశంతో తప్పించుకోవడానికి హైవే కాబట్టి, నేషనల్ హైవే అది 3 గంటల ప్రాంతంలో కాబట్టి బస్సు ఆపితే ఎవరో ఒకరు మళ్ళీ దాన్ని ఫోటో గీటో కొడతారనేటువంటి నమ్మకంతో అతను బస్సు ఆపకుండా డైరెక్ట్ డ్రైవ్ చేయడం వల్ల ఆ బస్సు కింద బైక్ అనేది లేకుంటే కూడా అతను పారిపోయేవాడే. ఆ బైకు ఉండడం వల్ల ఆ బైకు దాన్ని రాసుకొని రోడ్డు ప్రమాదం అది ర్యాపిడ్ జరిగి అగ్ని ఏర్పడి అలా జరగడానికి కారణం సార్.
మీరు చెప్పండి సార్, అంటే ఎంతకాలంగా ఆ పిల్లోడు ఇక్కడ నివాసం ఉంటున్నాడు? ఎలా ఉండేవాడు మీతోటి? మీరు colony వాసులుగా ఉన్నారు, మీతో పాటు ఎలా ఉండేవాడు?
ఆ పిల్లోడు చాలా మంచోడు సార్. గౌడ పని చేసుకునేవారు ఇద్దరు అన్నదమ్ములు, చాలా మంచోళ్ళు సార్ వాళ్ళు. వాళ్ళ అమ్మ కూడా పని చేసుకునేది గౌడ కింద మాలందినిక, వాళ్ళు కష్టపడి బతికేవారు సార్. చాలా మంచి పిల్లోడు సార్ ఆ పిల్లోడు అయితే.
అయితే ఇప్పుడు మనం నిన్న ప్రమాదం చూసినాము, 19 మంది చనిపోయారు. అంటే బైక్ వచ్చి ఎదురుగా ఢీ కొట్టడం వల్లనే ప్రమాదం జరిగింది. కేవలం ఆ పిల్లోని కారణంగానే ఈరోజు 19 మంది ప్రాణాలు కోల్పోయారన్నది ఒక ఆరోపణ వస్తుంది. ఎట్లా చూస్తుందని?
బైక్ అయితే ఇప్పుడు తలిగింది కానీ బైక్ కింద పిల్లోడు పడలేడు కదా సార్. బైక్ అయితే ఉంది. ఆ బైక్ పడిన తక్షణమే బండి ఆపింటే అందరూ బతికేవారు సార్ వాళ్ళు. ఆ బండి ఆపనందుకే ఆ కారణం వలన ఆ బండి పెట్రోల్ బండి కదా సార్, అది గీసుకుంటూ పోయి అగ్గి రగులుకొని అంటుకొని ఆ బస్సు అంటుకుని ఉండవచ్చు సార్. అంతకు మించి ఏం లేదు సార్. అక్కడ పిల్లోడు అక్కడ ఉండింటే కూడా ఆ పిల్లోనిదే కూడా తప్పని అంటుంటే బండి గుద్దేసిన తర్వాత పక్కకు పడిపోయినాడు సార్ ఆ పిల్లోడు. అక్కడ పక్కకు పడిపోయినప్పుడు బండి కూడా ఆపాలి కదా సార్, పెద్ద బండి కదా సార్, ఆపాలి కదా సార్. మరి దేవుడు చూసుకున్నాడు సార్, మనమే చూడలేదు. ఆ బండి అయితే బస్సు కిందనే ఉంది ఇప్పుడు కూడా. అట్లా కారణం జరిగింది అని మేము అనుకుంటున్నాము. చాలా పిల్లోడు మంచి పిల్లోడు సార్, ఆ పిల్లోడు చాలా మంచి పిల్లోడు.
చెప్పండి అమ్మా, ఆ పిల్లోనికి మనం చూసుకుంటే పెళ్లి చూపులు కూడా మరికొద్ది రోజులు చూడాలని అంటున్నారు. ఈ క్రమంలో చనిపోవడము మీతో ఎలా ఉండేవాడు ఆ పిల్లోడు?
పిల్లి
సార్ Shivshankar అంటే మా తమ్ముడు లాంటి వారు సార్. చాలా మంచోడు సార్. నాకు ఈ కొడుకులు ఉన్నారు సార్. నా కొడుకు ఆటోలలో ఎక్కేవారు, బాగా మాట్లాడేవారు. కృపరాజు అన్న మంచోళ్ళన్న మీరు అని ఆటోలో ఎక్కి, నైనా నువ్వు Shivshankar ఏం పని చేస్తున్నాను అంటే, నేను ఇప్పుడు ఎల్లింగి షాపుకు పోతున్నా పిని, ఇట్లా చేసుకుంటున్నా అని చెప్పేవారు. చెప్తే చేసుకొని అయినా మంచిగా చేసుకోండి, నెల కంతులు తీసుకున్నాం సార్ మేము. వాళ్ళ అమ్మ కూడా మా దాంట్లో ఉంది సార్. కొనము నాన్న మంచిగా పని చేసుకుంటే మనం ఇవి కట్టగలుగుతాము, కట్టకుంటే మనకి చెడ్డ పేరు వస్తుంది అని ఇట్లా మాట్లాడినాం సార్. మాట్లాడిన తర్వాత పని బాగా చేసుకుంటుండ్రు సార్, మంచిగా చేసుకుంటుండ్రు అన్నదమ్ముళ్ళుగాన. ఆ రోజు రాత్రి రానాయనా నువ్వు ఇంటికి అని ఫోన్ చేసిందట వాళ్ళ మమ్మీ. ఫోన్ చేస్తే, అమ్మ ఇప్పుడు 11 గంటల్లో నేను వచ్చేస్తామ్మా, వచ్చి అన్నం తిని పండుకుంటా అని చెప్పినాడంట సార్. అమ్మ చెప్పింది నాకు వాళ్ళ మమ్మీ. చెప్తే ఇంకా వస్తా అంటున్నాడు కదలే నాయనా, సర్లే పండుకుందాం మనం అని తిని వాళ్ళు ఇంకా అడ్డపన్నారంట. అడ్డపన్న తర్వాత ఇంకా వస్తానని చెప్పి ఇంకా అప్పుడే వాళ్ళు నిద్రపోయినారంట సార్. నిద్రపోయిన తర్వాత ఇంకా పిల్లోడు రాలే కదా ఎట్లా అని ఎత్తుకులు ఎత్తుకులు అన్నారంట. ఎత్తుకులు అడిగితే ఇంకా ఏమబ్బో ఎక్కడ పోయినాడు ఎక్కడికి లేదు అని వాళ్ళంతా ఇంకా వస్తాడు ఆయన ఆడ ఉన్నాడు వస్తాడు కదా పిల్లోడు అని వాళ్ళు అన్న సమయంలో ఆ రోజు పని పోవాలని వాళ్ళు వంటలు చేసుకున్నారు సార్. గౌండ పని పోవాలని వంట చేసుకున్న సమయంలో ఇంకా అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఫోన్ చేసి, ఈ బాబు మీ పిల్లోడే చూడమ్మా ఇక్కడ పడిపోయినాడు అని చెప్పతలకల వాళ్ళు సద్దులు అన్నీ ఇక్కడ పెట్టేసి ఇంకా అక్కడ పోయినారు సార్.
అందరూ పోయినాము.
అక్కడ పోయినారు సార్. చాలా మంచోడు సార్ పిల్లోడైతే.
మంచి పిల్లోడు సార్,
అసలు ఆ పిల్లోడు ఉంటే ఆయమ్మ జీవితం వాళ్ళు చేసుకొని బతుకుతారు సార్.
భర్త లేడు కొడుకు.
భర్త లేడు.
భర్త చిన్నప్పుడే పోయినాడు సార్. చాలా మంచోళ్ళు సార్ కుటుంబం ఉన్న వాళ్ళు.
ఇది పూర్తి స్థాయిలో colony వాసులైతే Shivshankar గురించి చాలా మంచి వ్యక్తి అని చెప్పి, మద్యం సేవించేటువంటి అలవాటు ఆ అబ్బాయికి లేదు, ఎంతో కలివిడిగా మాతో పాటు ఉండేవాడు, అందరినీ పిన్ని బాబాయ్ అంటూ పలకరిస్తూ ఉండేవాడు. కానీ ప్రమాదంలో చనిపోవడం చాలా విషాదకరం అని చెప్పేసి అని కూడా colony వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రమాదానికి బాబాయ్ కారణం కాదు, ఒకవేళ ఆ బస్ డ్రైవర్ ప్రమాదం జరిగింది కావచ్చు, అయితే బస్ డ్రైవర్ బస్సు అక్కడే ఆపేసింటే కనుక ఈరోజు 19 మంది ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం లేదు. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రమాదానికి Shivshankar కారణం కాదు, బస్ డ్రైవరే ప్రధానమైనటువంటి కారణము.
Shivshankar ఏంటో మాకు తెలుసు, చాలా కలివిడిగా ఉండేటువంటి అబ్బాయి కాబట్టి కష్టం చేసుకుంటే బ్రతకాల వారి కుటుంబం. ఏదైతే గౌండ పని చేసుకుంటూ కుటుంబం అంతా జీవిస్తారు. చిన్నతనంలోనే తన తండ్రిని కోల్పోయినటువంటి కుటుంబం అది. Shivshankar ఎంతో కష్టపడి పనిచేసుకుంటూ ఉన్నాడు. ఏదో ప్రమాదం ఎట్లా ముంచుకొచ్చిందో తెలియదు, కానీ పూర్తి స్థాయిలో బస్సు డ్రైవర్ వల్లే ఆ ప్రమాదం జరిగిందని చెప్పేసి అని కూడా కాలనీ వాసులు చెబుతున్నారు. కెమెరామెన్ శేక్షతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.